Hi friends, welcome to Farmer Junction. Reddichintala గ్రామంలో నాలోపల్ల విభాగం జరుగుతుందండి. ఆ నాలోపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు నాలోపల్ల గిత్తలండి ఇవి. కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గి నాలోపల్ల గిత్తలండి ఇవి. సిఎస్ఆర్ బుల్స్. ఈ గిత్తల పేర్లండి రుష్వం, రుష్వం దాదా అండి గిత్తల పేర్లు. సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాస్ చౌదరి గారి నాలోపల్ల గిత్తలండి ఇవి. రెడ్డి చింతల గ్రామానికి నాలోపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ గిత్తలు.